నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, హస్త సాముద్రిక నిపుణులు, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే పద్మశ్రీ గారు.
నమస్తే అమ్మ.
ఆర్థిక సమస్యలతో ఉక్కిరిబిక్కిరవుతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉండటం అనేది శోచనీయం.
అవును.
ఎన్ని చెప్తున్నా ఈ రేషియో మాత్రం అలానే కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ.
చెప్తూ ఉన్నారు మన ఛానల్లోనే రెమెడీస్ చేసుకున్నామండి, తగ్గాయి మాకు సమస్యలు తగ్గాయి, ఆర్థికంగా కొంత పుంజుకున్నామని చెప్తున్నారు. మళ్ళీ ఇంకొకళ్ళు లేదండి ఆర్థికంగా ఇబ్బందులు, బాధ అనిపిస్తుంది. చెప్పేదే వాళ్ళ కోసం, వాళ్ళకి ఉపయోగపడాలి, ఎంతో కొంత మేలు జరగాలి అని చెప్పి.
అవును.
మరి మీ దగ్గర ఏదైనా మంచి రెమెడీ ఉందా ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి?
ఆ! తప్పకుండా. చాలా చక్కని ప్రశ్న అడిగారు. నిజంగా పాపం నా దగ్గరకొచ్చే వాళ్ళలో కూడా ఎక్కువ శాతం కూడా ఆర్థిక సమస్యలే.
ఇదే
పాపం వాళ్ళకి అంటే ఆర్థిక సమస్యలంటే ఇక్కడ 2 రకాలుగా చెప్పవచ్చు. చేయడానికి పని దొరక్కపోవడం, సరైన పని దొరక్కపోవడం, దొరికినా కూడా ఆ వచ్చినటువంటి ఆ ఆర్థికపరమైనటువంటి లావాదేవీ అంటే ఇంట్లో డబ్బు నిలవకపోవడం. ఇక్కడ 2 రకాలుగా ఉంటుంది. అయితే అసలు ఈ 2 రకాల సమస్యల నుంచి కూడా బయటపడాలి. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అసలు కాలం పగబట్టిందా? మన మీద అసలు ఏంటి ఈ పరీక్ష అసలు అన్నంత భయంకరంగా ఉంటుందన్నమాట సిట్యుయేషన్. అలాంటి టైంలో కలియుగ దైవం venkateswara swamy ఆరాధన అనేది చాలా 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 విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే venkateswara స్వామికి ఏంటంటే లక్ష్మీపతి. అయితే ధనాకర్షణ కలగాలి అంటే ఖచ్చితంగా venkateswara swamy ఆరాధన అంటే ఇంకొక రూపంగా విష్ణుమూర్తి రూపంగా కూడా చెప్పుకుంటాం కాబట్టి ఆ venkateswara swamy pooja అనేది శనివారాల పూజ అనేది చక్కగా అంతే.
సప్త శనివారాలు చెప్తున్నారా?
ఆ! అంతే. అయితే సప్త శనివారాల్లో కూడా ఇప్పుడు ఇదొక కొంచెం ప్రత్యేకత డిఫరెంట్‌గా ఉంటుంది.
కొంచెం డిఫరెంట్గా ఉంటుందా? చెప్పండి.
అయితే ఏం చేస్తారంటే శనివారం రోజు చక్కగా చాలా మంది కులదేవత venkateswara swamy ఉంటారు. చాలా మంది ఇళ్లల్లో ఏంటంటే ఏదైనా సరే చికాకుగా ఉంటుంది. ఆర్థికంగా ఇప్పుడు ఎక్కడి నుంచైనా డబ్బు రావాల్సిందంటే రాలేకపోతే venkateswara swamy నామాలు పెట్టించుకొని ఇంట్లో వెంకటేశ్వర గోవిందనామాలు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి చక్కగా చదివిస్తారు.
చదివిస్తారా?
అలాగే వాళ్ళకి పిల్లలకి నామాలు పెట్టి venkateswara swamy యొక్క గోవిందనామాలు చదివిస్తూ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు నివేదన చేస్తూ ఇలా చేసుకుంటూ ఉంటారనమాట. అయితే నేను చెప్పే రెమెడీ ఏంటంటే వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. అలాగే పచ్చకర్పూరంలో ఏంటంటే లక్ష్మీ ఆగమనం, లక్ష్మికి ప్రీతికరమైనటువంటి ఇది. అయితే పచ్చకర్పూరంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే లక్ష్మీ అమ్మవారికి ఏంటి, ఏదైనా సరే చెడు అనేది అంటే సువాసనలు వెదజల్లాలి. ఏదైనా సరే చెడు వాసన ఉండకూడదు, మురికిగా ఉండకూడదు, శుభ్రంగా ఉండాలి. చుట్టూ వాతావరణం అంతా కూడా శుభ్రంగా ఉండాలి. అదే కదా అమ్మవారికి మనం చెప్తాం.
అవును అవును.
అందుకని పచ్చ కర్పూరం వల్ల ఏమవుతుందంటే ఈ క్రిమి కీటకాలు కూడా
దరిచేరవు. అవును
దరిచేరవు. అలాగే మంచి సువాసన అనేది కూడా వెదజల్లుతుంది. అయితే venkateswara swamy హృదయంలో వక్షస్థలంలో ఉంటారు అమ్మవారు.
అవును.
కాబట్టి ఆ హృదయంలో ఉండేటువంటి అమ్మవారికి గురించి ఏం చేస్తారంటే పచ్చ కర్పూర మాల. అది ఎలా చేస్తారంటే పచ్చ కర్పూరం బిళ్ళలు చిన్న చిన్నవి దొరుకుతుంటాయి షాపుల్లో, పూజా సామాగ్రి షాపుల్లో. అవి ఏంటంటే
58.
58 సంఖ్యగా వచ్చేలాగా చక్కగా ఏం చేస్తారంటే ఎర్రని బట్టలో ఆ చిన్న చిన్నవి కూడా ఇట్లా దండలాగా ఎర్రని బట్టలు చిన్న చిన్నగా ఇలా మూటలు మూట కట్టి దాన్ని దండలాగా ముడులు వేసేయాలి.
ఆహా, ముడులు వేసేయాలా?
వేసేసి చక్కగా మాలలాగా చేసేసి వెంకటేశ్వర స్వామికి శనివారం చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఏం చేస్తారు, శనివారం శనిహోర ఉంటుంది. అంటే ప్రతిరోజు కూడా ఇప్పుడు శుక్రవారం అనుకోండి, ఉదయం 6 నుంచి 7 వరకు శుక్రహోర ఉంటుంది. అలాగే శనివారం రోజు ఉదయం 6 నుంచి 7 వరకు శనిహోర ఉంటుంది.
శనివారం.
ఆ హోరా సమయంలో ఆ venkateswara swamy పూజ చేయడం అనేది చాలా చాలా విశేషమైనటువంటి ఇది రెమెడీగా చెప్పుకోవచ్చు. అయితే చక్కగా ఈ మాలని సిద్ధం చేసుకొని అక్కడ పూజా సామాగ్రి అంతా కూడా సిద్ధం చేసుకొని స్వామివారికి పానకం, వడపప్పు ఖచ్చితంగా నివేదన చేసుకోవాలన్నమాట. ఈ మనం ఎన్ని నైవేద్యాలు పెట్టినా కూడా పానకం, వడపప్పు చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. పానకం, వడపప్పు అలాగే టెంకాయ ఇది చేసుకొని ఇంకా తర్వాత మీ ఇష్టం చక్కెర పొంగల్ చేసుకుంటారా, ఏదైనా సరే ఇంకా అది మీ ఇష్టం. ఇలా చేసుకొని చలిమిడి దీపాలు ఎన్ని పెట్టాలంటే 6 ఒత్తులు వేయాలి. ఒక 2 దీపాలు తయారు చేసుకొని రెండిట్లు కూడా 3 3 ఒత్తులుగా చేసి 6 సంఖ్య మళ్ళీ శుక్రుడికి చెప్పుకుంటాం. కాబట్టి అంటే ఇక్కడ లక్ష్మీపతి venkateswara swamy పూజలు కూడా అంటే ఇద్దరిని కూడా దంపతులు ఇద్దరిని మనం పూజించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీదేవి రావటమే కాకుండా ఆ వచ్చినటువంటి లక్ష్మి మన ఇంట్లో కొలువై ఉండేలాగా ఈ పూజను చేసుకోవాలి. చక్కగా ఇలా ఏం చేస్తారు, 7 శనివారాలు మళ్ళీ ఆ పచ్చకర్పూరం ఏం చేయాలనే డౌట్ వస్తుంటుంది, దాన్ని మారుస్తూ ఉండాలి.
ఎవ్రీ వీక్ మార్చాలా?
ఎవ్రీ వీక్ మార్చాలి. దాన్ని అలాగా ఒక బాక్స్లో ఉంచేసి ఏదైనా సరే అంటే 7 వారాలు అయిపోయిన తర్వాత చక్కగా మీకు శక్తి అనుసారంగా ఆఖరి వారం మీరు ఎంత ఆర్భాటంగా చేసుకోగలరా. మళ్ళీ శక్తికి మించి ఏ భగవంతుడికి కూడా ఆరాధన చెయ్యొద్దు.
చేయొద్దు.
ఇప్పుడు అదే ఉంటుంది, శాస్త్రం కూడా అదే చెప్తుంది. కలిగిన వాడు కలిగినట్టే చేయాలి, కలగలేని వాడు ఎంత ఉన్నదో అంతవరకే చేయాలి. అలా ఉంటేనే భగవంతుడు తృప్తి చెందుతాడు.
రైట్.
అంతేగాని లేకపోయినా సరే అప్పు తీసుకొచ్చి భగవంతుడి పూజ చేస్తే భగవంతుడు ఒప్పుకోడు, కలిసి రాదు కూడా, ఒప్పుకోడు కూడా, భగవంతుడికి ఇష్టం ఉండదు కూడా.
కలిసి రాదు అది.
అక్కడ భగవంతుడు ఏం కోరుకుంటాడు? భక్తి ప్రధానం. నీ మనసు అక్కడ నిలిపావా లేదా అనేది చూస్తాడు భగవంతుడు. కాబట్టి చక్కగా 7 శనివారాలు ఇలాగ చేసుకొని ఒక్కొక్క శనివారం కూడా ఆ పచ్చ కర్పూరం బిళ్ళలు మార్చు చక్కగా ఒక డబ్బాలో దాన్ని నిల్వ చేసేసి భద్రపరిచి 7వ శనివారం అయిపోయిన తర్వాత ఏదైనా సరే venkateswara swamy ఆలయానికి కానీ, లేదా విష్ణుమూర్తి అంటే రాముల వార, కృష్ణుడా ఏదైనా సరే ఆలయాలకు వెళ్ళి చక్కగా ఆ గుళ్ళో ఇచ్చారనుకోండి, హారతికి వినియోగించుకుంటారు వాళ్ళు చక్కగా.
దాన్ని భద్రపరచుకుని
దీనివల్ల చాలా అద్భుతమైనటువంటి రెమెడీగా నేను చెప్పింది వాళ్ళు చేసుకొని చాలామంది నాకు మళ్ళీ ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. మీరు చెప్పినటువంటి ఈ రెమెడీ మాకు బాగా పనిచేసిందమ్మా, చాలా అద్భుతంగా ఉంది అని చెప్పేసి.
రైట్ రైట్. శనివారం స్వామిని కొలవటం అనేది నిజంగా అది చాలా చాలా అదృష్టదాయకమైనటువంటి విషయం.
అదృష్ట అసలు ఇష్టం అంట అమ్మవారికి. లక్ష్మీ అమ్మవారు ఒక్కరిని పూజ చేస్తే ఆవిడ ప్రసన్నురాలు అవ్వరు. ఎప్పుడైతే ఆవిడ లక్ష్మీ పతిని మనం పూజ చేస్తామో అప్పుడే ఆమెకు మనల్ని అనుగ్రహించడానికి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అంతే కదా, మన హస్బెండ్కి ఇస్తేనే రెస్పెక్ట్, మనం సంతోషపడతాం సహజంగా.
గౌరవిస్తే మనం సంతోషపడతాం. Right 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 రైట్.
అలాగే దేవతలు కూడా అన్నమాట.
ఈ చలిమిడి దీపం ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాల్సి ఉంటుంది అయిపోయిన తర్వాత?
దాన్ని ఏం చేస్తారంటే ఇంట్లోని వారు ప్రసాదంలాగా స్వీకరించవచ్చు. లేదా మొత్తం చలిమిడి ఆ దీపం మొత్తం కూడా తినాలంటే తినలేరు, కొంతమందికి ఇష్టం ఉండదు. దాన్ని ఏం చేస్తారంటే చక్కగా ఆ ఒత్తులు అంటే వేసినటువంటి ఆ ఒత్తుల్ని తీసేసి ఎక్కడైనా సరే అంటే పువ్వులు అవన్నీ నిర్మాల్యం పడేసేటువంటి ప్రదేశాల్లో పడేయచ్చు. చక్కగా ఆ పిండిని అంతా కూడా నలిపేసి ఎక్కడైనా పారే నీళ్ళల్లో చేస్తే అది చక్కగా చేపలకి ఆహారంగా కూడా ఉంటుంది.
అవును అవును.
దానివల్ల కూడా బుధగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఈ ఏమంటారు పిండి, గోధుమ పిండి, పాలు, చక్కెరతోని చేస్తాం కాబట్టి దాంతో చేస్తారు.
దాంతో చేస్తాం. మామూలు బియ్యం పిండితో కూడా చేస్తారు కదా.
బియ్యం పిండితో చేస్తారు. ఈ శనివారాలు ఏంటంటే గోధుమ పిండితో చేయాలి. ఎందుకంటే బుధుడు యొక్క అనుగ్రహం వల్లనే ఈ ఇప్పుడు venkateswara swamy అంటే ఒక రకంగా విష్ణుమూర్తి, బుధుడికి అధిపతి విష్ణువు కాబట్టి ఇలాగ చేయాలన్నమాట. గోధుమ పిండితో చేసినట్టయితే మన నీళ్ళల్లో పారే నీళ్ళల్లో కనుక వేశారనుకోండి.
నుంచి ఖచ్చితంగా బయటపడతారు. అనుభవపూర్వకంగా కూడా చెప్పొచ్చు, చాలా మంది కూడా చేసుకున్న వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు.
అవును అవును.
చాలా చక్కగా తెలియజేశారు, కృతజ్ఞతలండి. నమస్తే.